మనం ఎంతగానో ఎదురుచూసే మాసం శ్రావణ మాసం. ఎన్నో పండుగలు, నోములు, వ్రతాలు, శుభకార్యాలు జరిగే మాసం ఈ శ్రావణం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసం ప్రారంభ ముగింపు తేదీలు, శ్రావణ మాసంలో ముఖ్యంగా చేసుకునే పండుగలు, అలాగే నోములు కానీ వ్రతాలు కానీ చేసేవాళ్ళు ఎటువంటి రోజుల్లో చేసుకోవాలి, ఈ శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, ఎన్ని శ్రావణ మంగళవారాలు, ఎన్ని శ్రావణ సోమవారాలు, అలాగే ఎన్ని శ్రావణ శనివారాలు వచ్చాయి, ఏ రోజున ఏ పూజా విధానాన్ని మనం తప్పనిసరిగా చేసుకోవాలి, మరి ఎప్పటితో ఈ శ్రావణ మాసం ముగుస్తోంది, varalakshmi vratam చేసుకోవడానికి ఈ 4 వారాల్లో ఏది ముఖ్యమైన వారం, ఒకవేళ అప్పుడు కుదరకపోతే రెండవ వారం మళ్ళీ మీరు ఎప్పుడు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. ముఖ్యంగా చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తప్పనిసరిగా యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఆషాఢ మాసంలో ఉన్నాం. ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులు, తొలి ఏకాదశి, గురు పౌర్ణిమ ఇటువంటి ఎన్నో పండుగలు చేసుకొని ఇక మనం ఆడవారికి ఎంతో ముఖ్యమైన శ్రావణ మాసంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ ఆషాఢ మాసం శూన్యమాసం అవటం వల్ల ఇప్పటివరకు కూడా ఒక 3 నెలల నుంచి మనకి మూడంలో ఉండి ఎటువంటి శుభకార్యాలు కూడా జరగలేదు. మరి ఎన్నో శుభకార్యాలు చేసుకోవడం కోసం, నోములు వ్రతాలు ఆడవాళ్ళందరం కూడా చేసుకోవడం కోసం ఎంతో ఎదురు చూసే మాసమే ఈ శ్రావణ మాసం. మనకి ఈ శ్రావణం అనగానే మన ఇంటి నుంచి ముత్తైదులు ఇల్లు శుభ్రాలు చేసుకోవటం, ఇల్లు అలంకరణ, వాయినాలు, తాంబూలాలు, నోములు, వ్రతాలు, ముత్తైదులు చక్కగా అలంకరించుకొని చిన్న పిల్లల దగ్గర నుంచి ఆడపిల్లలు ముత్తైదుల వరకు అందరూ కూడా చక్కగా అందంగా అలంకరించుకొని పూజలకు సిద్ధమవటం, ఇదంతా కూడా సందడంతా కూడా ఈ శ్రావణ మాసం మనకు కనబడుతూ ఉంటుంది. మరి అటువంటి శ్రావణ మాసంలో ముఖ్యమైనవి శ్రావణ మంగళవారాలు, అలాగే శ్రావణ శుక్రవారాలు కూడా. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. అయితే శ్రవణ నక్షత్రం అనేది సాక్షాత్తు స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఈ మాసంలో స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని ఆరాధించవలసి ఉంటుంది. ఎందుకంటే స్వామివారి జన్మ నక్షత్రంతో ఏర్పడ్డ మాసం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి ఈ మాసం అంటే మహాప్రీతి. అందుకని ఆ తల్లిని ఆరాధించుకోవడం కోసం శ్రావణ శుక్రవారాలు, గౌరీదేవి రూపంలో పూజించడం కోసం సౌభాగ్యం కోసం ఆడవారందరూ చేసేది శ్రావణ మంగళవార నోములు పూజలు. ఇలా రకరకాలుగా మనం ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజలు, నోములు, వ్రతాలతో గడుపుతూ ఉంటాము. మరి ఈ శ్రావణ మాసం ముందుగా ఎప్పటి నుంచి ప్రారంభమైందో తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో ఆగస్టు 5, 2024 శ్రావణ శుద్ధ పాడ్యమి నుండి ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యి సెప్టెంబర్ 3, 2024 అమావాస్య ఆ రోజుతో మనకి శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. కాబట్టి మనకి రేపు ఆగస్టు 5వ తారీఖు నుండి మనకి శ్రావణ మాసం మొదలు.
మనకి ఆగస్టు 5 సోమవారం నుండి కూడా ఈ శ్రావణ మాసం మొదలైంది కదండి. అయితే ఈ శ్రావణ మాసంలో మనకి ముఖ్యమైనవి varalakshmivratam, అలాగే rakhipournami, దీన్ని శ్రావణ పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటాం కదా. కాబట్టి మనకి ఎన్నో రకాల పండుగలు, నోములతో పాటు శ్రావణ మంగళవారం నోములు నోయాలి అనుకున్న వాళ్ళు, ఏదైనా ప్రత్యేకమైన వ్రతాలు నోములు చేయాలి అనుకున్నా కూడా శ్రావణ మాసం శుభకరంగా చెప్పవచ్చు. కాబట్టి మరి ఈ శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వచ్చాయి, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, varalakshmivratam ఏ వారం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. మనకి మొత్తంగా 4 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. మొదటి శుక్రవారం ఆగస్టు 9 పంచమి తిథితోనూ, రెండవ శుక్రవారం ఆగస్టు 16 ఏకాదశి ద్వాదశి మిగులు తగులు తిథులతోనూ, మూడవ శుక్రవారం ఆగస్టు 23 చవితి తిథితోనూ, నాలుగవ శుక్రవారం ఆగస్టు 30 ద్వాదశి తిథితోనూ. మొత్తంగా మనకి ఆగస్టు 9, ఆగస్టు 16, ఆగస్టు 23, ఆగస్టు 30 ఈ విధంగా మొత్తం 4 శ్రావణ శుక్రవారాలు మాత్రమే వచ్చాయి ఈసారి. మరి ఈ varalakshmivratam ఎప్పుడు చేసుకోవాలి అంటే శ్రావణ పౌర్ణిమకి ముందొచ్చే శుక్రవారం, అంటే ఆగస్టు 19 మనకి శ్రావణ పౌర్ణిమ rakhipournami అయితే దానికి ముందొచ్చే శుక్రవారం ఆగస్టు 16 రెండవ వార శుక్రవారం. ఈ రెండవ శుక్రవారం నాడు సహజంగా అందరూ varalakshmi వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఈ వారం కుదరని వాళ్ళు మిగతా వారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా చివరి వారమైన నాలుగో వారం చేసుకుంటారు. లేదంటే గనక మొదటి వారమైనా మూడో శుక్రవారమైనా ఎప్పుడైనా సరే varalakshmi వ్రతాన్ని చేసుకోవచ్చు. మరి ఇక శ్రావణ మంగళవారాలు ఎన్నొచ్చాయో చూద్దామండి. మొదటి మంగళవారం వచ్చేసి ఆగస్టు 6, రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు 13, మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు 20, నాలుగవ శ్రావణ మంగళవారం ఆగస్టు 27. మొత్తంగా 4 మంగళవారాలు మాత్రమే వచ్చాయి. అయితే సెప్టెంబర్ 3 మనకి ఆ రోజు కూడా మంగళవారం వచ్చింది. కానీ ఆ రోజున అమావాస్య రావటం వల్ల ఇక ఆ రోజున శ్రావణ మంగళవారం కింద లెక్కేసుకోకుండా ఆ రోజు శ్రావణ మాసంలో చివరి రోజుగా మాత్రమే లెక్కేసుకుంటాం. మంగళవారం వచ్చిన అమావాస్య రావటం వల్ల అది శ్రావణ మంగళవారం కింద లెక్కకి రాదు. అంటే మొత్తంగా ఈసారి మనకి 4 శ్రావణ శుక్రవారాలు, 4 శ్రావణ మంగళవారాలు మాత్రమే వచ్చాయి. ఇక శ్రావణ సోమవారాలు చూస్తే మొదటి సోమవారం ఆగస్టు 5, రెండవ సోమవారం ఆగస్టు 12, మూడవ సోమవారం ఆగస్టు 19న, నాలుగవ సోమవారం ఆగస్టు 26, ఐదవ సోమవారం సెప్టెంబర్ 2. అయితే శ్రావణ మాసంలో సోమవారాలకు ఎందుకంత విశిష్టత అంటే ఎవరైనా 16 సోమవారాల వ్రతాన్ని మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ శ్రావణ సోమవారాల్లో మొదలు పెట్టుకోవచ్చు. అలాగే శివదేవుని పూజ అని ఉంటుంది. అటువంటి ప్రత్యేకమైన నోములు శివయ్య ఆరాధనకి చెయ్యాలి అనుకుంటే గనక ఈ శ్రావణ మాసం మరింత శుభకరం. కాబట్టి ఈ శ్రావణ సోమవారాలు కూడా ఈ మాసంలో అత్యంత విశిష్టతగా ఉంటాయి. ఇక శ్రావణ శనివారాలు మొదటి శనివారం ఆగస్టు 10, రెండవ శనివారం ఆగస్టు 17, మూడవ శనివారం ఆగస్టు 24, నాలుగవ శనివారం ఆగస్టు 31. మొత్తంగా 4 శ్రావణ శనివారాలు వచ్చాయి. అయితే ఈ శ్రావణ మాసంలో స్వామివారి జన్మ నక్షత్రం పేరుగా ఏర్పడ్డ మాసం కాబట్టి ఈ శ్రావణ శనివారాలు ఎవరైనా 7 శనివారాల వ్రతాలు చేయాలి అన్నా, గోవింద నామాల పూజ చేసుకోవాలన్నా, స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేసుకోవడం కోసం ఈ శ్రావణ మాసం కూడా ఈ శనివారాలు చాలా ముఖ్యమైనవి.
ఇక ముఖ్యమైన రోజులు చూసుకుంటే ఆగస్టు 17 అలాగే 31వ తారీఖు కూడా మనకి శని త్రయోదశి. శ్రావణ శనివారం పూట శని త్రయోదశి రావటం అనేది కూడా మరింత విశిష్టత. ఎవరైతే జాతకాల్లో శని బాధలు ఉన్నవాళ్ళు ఈ శని త్రయోదశి రోజు పూజలు చేసుకోవడం అనేది శనీశ్వర స్వామి వారికి చాలా మంచిది. మరొక ముఖ్యమైన రోజు చూసుకుంటే rakhipournami. ఈ రోజున అందరం కూడా రాఖీ పండుగ జరుపుకుంటాం. ఇది ఆగస్టు 19 సోమవారం వచ్చింది. దీన్ని శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని అంటారు. అయితే ఈ రోజున హయగ్రీవ స్వామి జయంతిని కూడా జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలందరి చేత కూడా విద్యలో రాణించడం కోసం, మంచి జ్ఞానం రావటం కోసం ఈ రోజున శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ స్వామి జయంతిగా చేసుకుంటూ స్వామివారిని ఆరాధించవలసి ఉంటుంది. అలాగే పౌర్ణమి పూజలతో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు కూడా లక్ష్మీదేవికి చేసుకోవచ్చు. ఇక సెప్టెంబర్ 3వ తారీఖు అమావాస్య వచ్చిందండి. ఆ రోజున మంగళవారమైనా శ్రావణ మంగళవారం కింద లెక్కేసుకోకూడదు అన్నాను కదా, ఆ రోజు చివరి రోజు. అయితే ఈ అమావాస్యని చాలామంది పోలాల అమావాస్యగా చేసుకుంటారు. కందమొక్కకు పూజ చేసే ప్రత్యేకమైన ఆనవాయితీగా చేసుకునే పూజ ఈ పోలాల అమావాస్య. ఈ విధంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎన్నో రకాల నోములు, వ్రతాలు, పండగలు, ముఖ్యంగా చేసుకునే శ్రావణ మంగళవారం పూజలు, సౌభాగ్యం కోసం పెళ్ళైన వాళ్ళందరూ కూడా ముత్తైదుతనం కోసం చేసుకునే మంగళగౌరి నోములు, పెళ్లి కావాల్సిన ఆడపిల్లైతే మంచి వివాహం కోసం వరుడు కోసం చేసుకునే ఈ మంగళగౌరి దేవి పూజలు చేసుకుంటూ ఉంటాం. వరలక్ష్మి వ్రతాలు, ముఖ్యంగా ముత్తైదు తాంబూలాలు ఇచ్చుకోవటం, లలితా సహస్రనామం పారాయణం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో మరింతగా మనం చేస్తూ ఉంటాం. ఇలా ఎన్నో రకాల పండుగలతోనూ పూజలతోనూ ఏర్పడ్డదే ఈ శ్రావణ మాసం అండి. అయితే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి కొంతమంది కలిశాన్ని పెట్టుకుంటారు, కొంతమంది కలిశాన్ని పెట్టరు. అలాగే మంగళగౌరి నోములు కూడా కొంతమందికి మాత్రమే ఆనవాయితీ అనేది ఉంటూ ఉంటుంది. ఆనవాయితీ లేని వారు ఎలా చేసుకోవాలి, మంగళగౌరి నోములు ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కనుక ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, పూజా విధానం ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానండి. అలాగే వరలక్ష్మి వ్రతం గురించి కూడా అతి సులువుగా ఎలా చేసుకోవచ్చు, అమ్మవారికి అలంకరణలు, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఈ విధంగా మనకి ఎన్నో రకాల పండుగలతోనూ ఎన్నో రకాల నోములతోనూ వచ్చిన ఈ శ్రావణ మాసంలో మనందరం కూడా లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఆ అమ్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ప్రారంభ ముగింపు తేదీలు, ఈ నెలలో వచ్చిన పండగలన్నీ కూడా షేర్ చేశాను కదండి. మరి పూజా విధానాలన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి అనేది ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు నా ఛానల్లో వీడియోస్ని వాచ్ చేయొచ్చు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్కారం.